మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని కూడా అస్త వ్యస్తం చేశారు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ తీసుకొచ్చాం ఒకప్పుడు దేశంలో ఉండే బ్రాండ్లు కానీ పక్క దేశాల్లో ఉండే బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉండేటివి కాదు ఓన్ బ్రాండ్లు పెట్టారు బూమ్ బూమ్ అని చాలా సార్లు ఇక్కడ కూడా మాట్లాడారు అలాంటి బ్రాండ్స్ అన్ని వచ్చాయి ఈరోజు ఆ బ్రాండ్లన్నీ పోయి స్టాండర్డ్ బ్రాండ్స్ వచ్చాయి ఈ రోజు ఎవరైనా సరే నా బ్రాండ్ లేదనో లేకుంటే ఎవరైనా మేనిపులేట్ చేస్తున్నారని చెప్పే అవకాశం లేకుండా చేశాం అదే మరిగా షాపుల అలాట్మెంట్ కూడా లాటరీ వేసాం అందరి సమస్య లాటరీ వేసి ఇచ్చాం తప్ప ఎక్కడా రికమెండేషన్ జరగలేదు నేను ఇంకొక మాట కూడా హెచ్చరిస్తున్నాను ఎవరైనా సరే ఆ షాప్ పెట్టుకొని ఎక్కడైనా రీటైల్ గాని మీ ఇష్ట ప్రకారం అమ్మితే మాత్రం కబర్దార్ జాగ్రత్తగా ఉండండి బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను ఫస్ట్ టైం పది లక్షలు ఇస్తున్నాం రెండోసారి ఇంకా ఏమాత్రం నిమోహమాటంగా ఆ షాప్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడే ఎమ్మెల్యేలందరినీ కోరుతున్నాను ఎన్డీఏ ఎమ్మెల్యే అందరినీ మనందరం కలిసి మన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా మన వాళ్ళు ఎవరు ఎవరిని తప్పు చేసే ఎక్కడ సహకరించకుండా మన తన విభేదాలు లేకుండా ప్రక్షాళన చేసే బాధ్యత మీరు తీసుకోండి తద్వారా మీకు మంచి పేరు వస్తుంది ఎన్డీఏకి మంచి పేరు వస్తుంది అది చేయాల్సిందిగా ఎమ్మెల్యే అందరినీ కోరుతున్నా ఇంకో పక్కన అధ్యక్ష లాస్ట్ టైం విధానాలు చూస్తే జోబులన్నీ ఖాళీ అయిపోయినాయి ఆరోగ్యం మొత్తం చెడిపోయే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన ఇరవై ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టి మద్యం పైన అప్పు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు అవన్నీ విధానాలన్నీ క్యాన్సిల్ చేశాం మళ్ళీ కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టాం ఇంకో పక్కన దిశ ఉచిత ఇసుక మన ఊర్లో దొరికే ఇసుక మనం ఉచితంగా తీసపోలేని పరిస్థితి తీసుకొచ్చారు చాలా సమస్యలు సృష్టించే పరిస్థితికి వచ్చారు అందుకనే అధ్యక్ష చాలా స్పష్టంగా సిఎం రేజ్ గానీ జిఎస్టీ కానీ ఎలాంటి ట్యాక్స్ లేవు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇసుక తీసుకెళ్లాలంటే స్వేచ్ఛగా ఇసుక తీసుకపోవచ్చు ఎవరైనా అడ్డపడితే